శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. వృషభ రాశి యందు శుక్రగ్రహ సంచారము, మిథున రాశి యందు రవిగురుల సంచారము, కర్కాటక రాశి యందు బుధుని యొక్క సంచారము, సింహమందు కుజకేతువులు, కుంభమందు రాహువు, మీనమందు శనీశ్వరుని యొక్క సంచారం జరుగుతూ ఉండగా, ప్రత్యేకించి చంద్రుడు ఈ వారంలో కర్కాటక రాశి లగాయితూ తులారాశి వరకు ఆయన సంచారాన్ని కొనసాగించబోతున్నారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈ వారం ఏకాగ్రతతో లక్ష్య సాధనకు ప్రయత్నించండి. గ్రహగతుల వల్ల అవరోధాలు ఎదురుకావచ్చు. ఆచితూచి అడుగేయండి. ఇబ్బందికరమైన అంశాలని పదే పదే గుర్తు చేసుకోకండి. ఆత్మీయుల సమక్షంలో గడపండి. ముఖ్య నిర్ణయాల్లో గత అనుభవాలను విస్మరించకండి. సరైన ఆలోచనలతో ఆపదల్ని అధిగమిస్తారు. వృశ్చిక రాశి వారికి ఈ వారం అర్ధాష్టమ రాహువు, పంచమ శనీశ్వరుడు, ఇప్పుడు శుక్రుడు మారిపోవడం వలన ఆ భృగుషట్కం దోషం పోయింది. శుక్రుడు సప్తమంలో ఆయన ఏమీ అనుకూలించే గ్రహం కాదు. ఇక అష్టమంలో గురుడు, అష్టమంలో రవి ప్రతికూలమైన గ్రహాలు. దశమంలో కుజకేతువులు కూడా ప్రతికూలమైన గ్రహాలే. అంటే ఇక ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి? తొమ్మిది గ్రహాల్లో ఒక చంద్రుడు మినహాయించి మిగతా ఏ గ్రహం అనుకూలంగా లేదు. తొమ్మిది గ్రహాలు అనుకూలించకపోయినా భయపడాల్సిన పని లేదు. ఇది ఒక షార్ట్ టర్మ్ పనిచేసేటటువంటి గ్రహస్థితి. ఒక వారం రోజుల పరిధి మాత్రమే ఉంది. ఇందులో ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి, అనుకూలంగా ఉన్నాయి అనేది తెలుసుకోవడం ద్వారా ఏమవుతుంది అంటే మన డే టు డే లైఫ్ వారం రోజుల్లో ఈ గ్రహస్థితుల తాలూకా ప్రతికూలతల వల్ల ఏ ఫలితం వస్తుంది, ఓకే ఇది నెగిటివ్ ఫలితం అయితే దాన్ని ఎలా దాటాలి, లేదా నెగిటివ్ ఫలితం వస్తుందని తెలుసుకొని జాగ్రత్తగా ఉంటూ ఆ నెగిటివ్ని మనం అనుభవిస్తూ పాజిటివ్గా మార్చుకోవడం. దీనికోసమని మనం వార ఫలితాలు చూసుకోవాలి తప్పితే ఏదో జీవితంలో కోల్పోయినట్టు బాధపడవలసినటువంటి పరిస్థితులు ఉండవు. ఉదాహరణకి ఇప్పుడు వృశ్చిక రాశి వారికి తొమ్మిది గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. వారంలో చంద్రుడు యోగిస్తున్నారు కాబట్టి ఏమవుతుందంటే ప్రతి పనిలోనూ ఆలస్యం అవుతూ ఉండడం, ఏదైనా ముఖ్యమైనటువంటి అవకాశాలు పనులు కూడా వాయిదా పడుతూ ఉండడం, హెల్త్ పరంగాను కుటుంబ పరంగాను కొంత ఇబ్బందులు పడుతూ ఉండడం, అలాగే మనకు సంబంధించినటువంటి ముఖ్యమైన వ్యవహారాలు పనులు కొంత ఆలస్యం అవుతూ ఉండడం, ఇటువంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. వృత్తి ఉద్యోగాదుల్లో మనం ఏదైనా ఉద్యోగంలో ప్రెషర్ ఉంది కదా అని ఇంకో ఉద్యోగంలో ప్రయత్నం చేస్తూ ఉంటే అన్నీ అయిపోయినట్టే అయిపోయి చివరిలో ఎక్కడో ఆగిపోతూ ఉండడం, ఇలాంటివి ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. నైంటీ పర్సెంట్ పనులు అయిపోతాయి, ఒక టెన్ పర్సెంట్ అవ్వకపోవడం వల్ల ఆగిపోతూ ఉంటాయి. ఇలాంటి ఫలితాలు వస్తున్నాయి కాబట్టి ఆ గ్రహస్థితిని మనం అర్థం చేసుకొని పలానా గ్రహస్థితి వల్ల ఇలా జరుగుతోంది, ఇది ఏమీ లాంగ్ టర్మ్ కొనసాగేది కాదు, కాబట్టి నెక్స్ట్ వారంలో ఫలితాలు బాగుండొచ్చు అనేటటువంటి ఒకదానికి రావాలి. ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ప్రతికూలతను తగ్గించుకోవడానికి లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని చదువుకుంటూ ఉండడం, అటువంటి చదవడం వల్ల కూడా ఈ తీవ్రత తగ్గి గ్రహాల తాలూకు అనుకూలత ఉంటుంది. అలాగే ఈ వారంలో వృశ్చిక రాశి వారికి కలిసి వచ్చేటటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట వర్ణం తెలుపు. శుభం భూయాత్.